హలో ఫ్రెండ్స్, మన అనంతపూర్లో వినాయక చవితి ఉత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. అందులో భాగంగా నీరుగంటి ఉత్సవ సమితి వాళ్ళైతే గణేష్ ఆగమనం చాలా బాగా సెలబ్రేట్ చేశారు. ఇంకా వీళ్ళ లొకేషన్ వచ్చేసి మన అనంతపూర్లో ఓల్డ్ టౌన్ లో లక్ష్మీ స్కూల్ దగ్గర. ఫర్ the first time మన అనంతపూర్లో అయితే ఇలాంటి గణేష్ ఆగమనం అయితే చూసాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. గూస్ బంప్స్ అసలు. మీరు కూడా చూసేసేయండి.